సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని ప్రతిరోజు నియమంగా చదువుకునేటటువంటి అలవాటు ఉన్నవాడికి చిట్ట చివర జ్యోతిస్వరూపంతో సుబ్రహ్మణ్యుడు దర్శనమిచ్చి స్కందలోకానికి తీసుకెళ్తాడు అంటారు అంత శక్తివంతమైనటువంటి సుబ్రహ్మణ్య భుజంగాన్ని తిరుచ్చెందూరు అని సముద్రపున ద్రవిడి దేశంలో ఉంది క్షేత్రం ఆ తిరుచెందూరులో కూర్చొని శంకరాచార్యులు వారు రచన చేశారు ఆయన ఆ స్తోత్రాన్ని రచన చేసేటప్పుడు మొట్టమొదట విఘ్నేశ్వరుణ్ణి ప్రార్థన చేశారు ఆ ప్రార్థన చేస్తూ బహు చిన్న శ్లోకాన్ని ఒక దాన్ని ఇచ్చారు అందులో సదాబాల రూపాద్రి అంతి మహాదంతివత్రాపి పంచాస్యమాన్య విధీంద్రాది ముఖ్య విధీంద్రాది మృగ్యా గణేషాభిధా विधत्ताम् श्रियम् कापि कल्याणमूर्तिः